నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక నక్క సునంద ఫంక్షన్ హాల్లో భూభారతి చట్టం మండల స్థాయి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ త్రిపాఠి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చుండూరు ఆర్డీఓ శ్రీదేవి, తహసీల్దార్ గుగులో దేవ్ సింగ్, MPDO Ramakrishna Sharma, APO Venkatesham, doctor Bhavani, single window chairman Narsireddy తదితరులు పాల్గొన్నారు.
ఉంది, అదంతా ఎక్స్టెంట్ లేదు అనుకోండి, దాంట్లో భూభారతిలో మనము తీసుకున్న దానికి మీరు ఒక సంవత్సరం టైం ఉంది, సంవత్సరం టైం ఇస్తుంది గవర్నమెంట్. ఆ టైంలో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఏ మార్పులు కావాలి, విస్తీర్ణంలోనా లేకపోతే మీ క్లాసిఫికేషన్ ఏవైనా మార్పులు కనుక ఉంటే ఒక 1 ఇయర్ లోపల దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఒక దానికి దీనికి ఉన్నటువంటి డిఫరెన్స్.
చేస్తే మీరు చేసిన వెయిట్ ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నారు, మా భూమి ఎప్పుడు వచ్చి ఎప్పుడు సర్వే చేస్తారు, దానికి కూడా చాలా మటుకు మీకు పరిష్కారం దొరుకుతుంది. సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మార్పు ఏంటంటే అపీల్. ఇందాక ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు చెప్పినట్లు గతంలో ఏ చిన్న విషయమైనా మీరు ఒక భూమి కూడా ఖరీదు ఫరోఖ్తు చేస్తే, ఏదైనా చిన్న లోపాలు జరిగితే మీరు మా దగ్గరికి అయినా లేదా సీసీఎల్ఏ దగ్గర వెళ్ళాల్సి ఉంది. ఎందుకంటే మ్యూటేషన్ రూల్ ప్రకారం ఒక తహసీల్దార్ తప్పు చేశారనుకో 1908 రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం మళ్ళీ దాన్ని సరిచేసే అధికారం మాకు కూడా లేకుండే. అప్పుడు మేము కూడా చేతులు వేసేసి మీరు కోర్టుకి పోండి అనేది చెప్పేవాళ్ళం. చాలా చాలా బాధపడి చెప్పేవాళ్ళం. బట్ మా దగ్గర ఇంకా వేరే దారి లేకుండే. కానీ ఇప్పుడు ఉన్న భూభారతి చట్టంలో దాన్ని సరిచేసే హక్కు ఫస్ట్ ఆర్డీఓ గారికి రాష్ట్ర ప్రభుత్వం మీద పోతా ఉంది. తర్వాత మాకు జిల్లా కలెక్టర్ స్థాయిలో కూడా ఒకవేళ 1-2% ఆర్డీఓ గారి దగ్గర తప్పులు జరిగినా కూడా ఆ వెసులుబాటు మా దగ్గర కూడా ఉంది దాన్ని సరి చేయడానికి. సో మీరు మళ్ళీ మళ్ళీ కలెక్టర్ గారు కానివ్వండి, కోర్టు కానివ్వండి, సీసీఎల్ఏ కానివ్వండి, అక్కడ మీరు చుట్టూ తిరగాల్సిన కూడా అవసరం లేదు. సో ఈ రెండు మార్పులు మీ అందరూ గుర్తు పెట్టాలి. ఒకటి, మీ రెవెన్యూలో జరిగిన ఇంతకుముందు పొరపాటు కానివ్వండి, కావాలని జరిగిన ఇబ్బందులు కావచ్చు, దాన్ని సరిచేసే అవకాశం ఇది. అది ఫస్ట్. దాంట్లో అన్ని విషయాలు దాదాపు కవర్ అవుతాయి. గతంలో ఉన్న పట్టా ల్యాండ్ సర్కారీగా పడింది, విస్తీర్ణం తక్కువ పడింది, వేరే వాళ్ళ పేరు ఎక్కించారు మా వాళ్ళు, ఇలాంటివి ఆల్మోస్ట్ 90% వరకు మీ సమస్యలకి సమాధానం జరుగుతుంది. రెండోది, తప్పులుగా జరిగిన అప్పీళ్ళు ఏదైతే సివిల్ కోర్టులో నడుస్తూ ఉన్నాయి లేదా సీసీఎల్ దగ్గర పెండింగ్ ఉన్నాయి, అవి కూడా విత్డ్రా చేస్తూ దాన్ని 90, దాన్ని 60 నుంచి 70 వరకు శాతం వరకు పరిష్కారం మన ఎంఆర్ గారి దగ్గరే అవుతుంది. సో మీరు ఎక్కడ కూడా చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. తర్వాత బ్యాంక్ చైర్మన్ గారు మీరు బ్యాంక్లో విషయంలో అడిగి చెప్పారు. ఇందులో నా రిక్వెస్ట్ ఏంటంటే, జనరల్గా నేను ఒక అసైన్ అనుకోండి, బ్యాంక్ గవర్నమెంట్ భూమి అంటే assignment land. Assignment land as per rural lending rules ప్రకారం, ప్రయారిటీ అగ్రికల్చర్ లెండింగ్ రూల్ ప్రకారం అది కేసీసీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏ బ్యాంక్ కూడా తిరిగి అంటే వెనక వెళ్ళడానికి అవకాశం లేదు. బట్.